అదే జరుగుతుంది ఇప్పుడు. ఇంకొకటి ఏంటంటే, మరి ఇప్పుడు వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, అయిపోయింది ఆ దరిద్రము అన్న చూసేవాళ్ళు చూస్తానే ఉన్నారు. కానీ మెయిన్గా వీళ్ళిద్దరు మరి ఒక బుల్లి aghori రాబోతున్నాడు. aghori అనేది పేరు పెట్టొద్దు, అఘోరీలకు వస్తుంది. ఇంకా అక్కడ ఆ చెప్పలేని ఆక్రోశంలో ఉన్నారు వాళ్ళు. వాస్తవంగా చెప్పాలంటే ఈ ఈ న్యూస్ అంతా చూసే ఉంటారు. ఇక్కడ పంద ఈయన పతనం మొదలైందని అనుకోవాలి వాస్తవంగా. మరి వీళ్ళు పిల్లల్ని కల కనగలరా గురువు?
దీనికి చెప్తా, ఇది ఇప్పుడు పెళ్లి కాదుగా జరిగింది జరిగింది శాస్త్రబద్ధంగా, తెలుగు సాంప్రదాయబద్ధంగా పెళ్లి జరిగింది.
ఓకే.
అది పెళ్లి కాదు. అది ఇలాంటి నేర్చుకునే దానికి ఒక మూలంగా ఉన్నట్టు అష్టదిబ్బందులు ఒక భాగం తాళి కట్టడం, ఇది క్లియర్.
అదే తాళి కట్టాడు.
ఇకపోతే వాళ్ళకి పిల్లలకి అంటారా అంటే ఇలాంటి అఘోరీలు తెలియకుండా పబ్లిసిటీ లేకుండా చాలా మంది ఉంటారు. వాళ్ళు నేర్చుకునేటువంటి క్రమంలో ఉంటారు. ఈ నేర్చుకునే క్రమంలో ఉన్న వారికి వాళ్ళు ఈ అమ్మాయిని అన్ని రకాలుగా యూస్ చేసుకుంటారు, అది బయటికి రానియరు. ఇలాంటి ఇప్పుడు గురువు అని వచ్చారా, ఇప్పుడు దాకా కనిపించాడు ఆయన.
అవును.
ఇలాంటి అఘోరీలు కనపడకుండా చాలా మంది ఉన్నారు. వాళ్ళ టీం చాలా ఉంటుంది, అది బయట కనపడరు.
ఓకే.
నేను ఇప్పుడే చిన్న చిన్నగా బయటికి రివీల్ చేస్తారు. ఇప్పుడు రోబో సినిమాలో ఫస్ట్ ఒక రోబోనే ఉంటుంది, ఆ రోబో పోయి ఎన్నో రోబోలు సృష్టిస్తుంది. అలాగే చాలా మంది వస్తారు అన్నమాట. వాళ్ళలోని విలన్స్ ఉంటారు, వాళ్ళలోని హీరోలు ఉంటారు, వాళ్ళలోనే చంపుకుంటూ ఉంటారు. ప్రపంచం మొత్తం నాశనం చేయడానికి సిద్ధపడతారు. ఇలానే ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలి అనుకుంటారు.
<clears throat>
ఈ అఘోరినిది ఏముంది చిన్నగా ఉంటుంది అని, చాప కింద నీరు, అది అది చాప కింద నీరు.
అదే కదా,
అలాంటి వాళ్ళని వదలకూడదు.
అదే భయం.
అలాంటి వాళ్ళని ఇక్కడ కాదు, ఢిల్లీ సైతంలో కూడా వచ్చేసి అక్కడ నడి రోడ్లో నిలబెట్టి ఉరి తీసినా కూడా తప్పు లేదు, అక్కడితో అయిపోతుంది.
ఎన్ అదే భయం. ఎందుకు భయం అంటే ఆ ఎందుకు భయం అంటే గురువు గారు, ఇప్పుడు ఒక నక్షత్ర విధంగా వాళ్ళు శక్తులు సంపాదించుకోవడానికి ఈ రోజు ఈ అమ్మాయిని ట్రాప్ చేశారు.
వేరే దేశంలో అయితే ఎప్పుడో కరెక్ట్గా తీసేవారు.
కానీ రేపు వాళ్ళు ఇంకో వ్యాపారం చేస్తూ వ్యభిచార ఊబిలోకి నెట్టడం కానీ, అమ్మాయిలు అమ్మేయడం కానీ, ఆ కోణంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దాటనంపరని గ్యారంటీ ఏంటి?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు వాళ్ళ కింద ఉన్నటువంటి అసిస్టెంట్స్ కానీ పిఎల్ కావచ్చు, ఇలా ఉంటే వాళ్ళు చాలా మంది ఉంటారు వాళ్ళ కింద. వీరందరూ కూడా డబ్బు కోసం చేస్తారు. కొంతమంది విద్యలు నేర్చుకోవడానికి చాలా ఈ రోజుల్లో చాలా మంది ఉన్నారండి.
అవును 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 అదే అదే
కామన్ పీపుల్, నాకు ఒక హిప్నటిజం వస్తే చాలు, నేను ఎవరినైనా నేను కూర్చోబెడతాను, నేను రాజులాగా ఉండిపోవాలనే శక్తి ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఇదే ఉందండి.
అవును.
డబ్బుతో పోయినా డబ్బు ఎంతైనా పెడుతున్నారు, వారికి ఏదైనా విద్య నేర్చుకుంటే చాలు. ప్రతి కామన్ మ్యాన్ కూడా ఈ రోజుల్లో అదే పరిస్థితిలో ఉన్నారు. అలాంటప్పుడు వాళ్ళకి జరగదని ఏం లేదండి. కొన్ని కొన్ని కోస్టల్ ఏరియాస్లో జరగ ఉన్నాయి.
లేదు కదా, అంతేగా.
ఇంకోటి ఏంటంటే తను ట్రాన్స్జెండర్ అని కూడా చెప్పలేము. ట్రాన్స్జెండర్స్ కూడా ఇలాంటివి చేయరు.
అవును.
ట్రాన్స్జెండర్ వచ్చేసి ట్రాన్స్జెండర్నే పెళ్లి చేసుకుంటారు.
ట్రాన్స్జెండర్నే పెళ్లి చేసుకుంటారు.
వాళ్ళు చాలా నియమంగా ఉంటారు.
ఇంకొకటి ఇంకొకటి ఈయన ట్రాన్స్జెండర్ అని చెప్పుకుంటున్నారు. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే లింగ మార్పిడి చేయించుకున్నాడు. ఎలా చేయించుకుంటారు? తనకు తనకంటూ ఫీలింగ్స్ లేకపోతే నేను ఒక ట్రాన్స్జెండర్గా మారిపోవాలి అని చెప్పేసి తను చేయించుకుంటారు. కానీ తనేలా ఈ అమ్మాయితో ఇచ్చేస్తా ఉన్నారు?
ఖచ్చితంగా అది ఇదైతే ఏమిందంటే అతను నేర్చుకుంది ట్రాన్స్జెండర్ చేయించుకున్నారు కదా, ట్రాన్స్జెండర్ చేయించుకునే ఫీలింగ్స్ మారవండి.
ట్రాన్స్జెండర్ ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక ట్వంటీ ఇయర్స్ బాబు ఉంటాడు, ట్వంటీ ఇయర్స్ కల్లా ఒక పర్సన్ ఉంటారు. తనకు ఉండేటువంటి ఫీలింగ్స్ కానీ తనకు ఉండేటువంటి ఆ ఒక నరాల బలం కానీ వేరే ఉంటుంది. ఫార్టీ ఇయర్స్కి వచ్చేప్పటికి వేరే ఉంటుంది, సిక్స్టీ ఇయర్స్కి వచ్చేప్పటికి వేరే ఉంటుంది.
అవును.
కానీ వాళ్ళ ఆలోచన పోదు, ఆలోచన ఫీలింగ్స్ అలానే ఉంటాయి. తను ఎంత ట్రాన్స్జెండర్ అయినా సరే ఒకప్పుడు జెంట్స్, ఆ ఫీలింగ్స్ అనేది పోదు. ఈ రోజుల్లో ఏంటంటే టెక్నాలజీ పెరిగిపోయి మిషనరీస్ వచ్చాయి. ఆ మిషనరీస్ ద్వారా కూడా వాళ్ళకి ఆ ఫీలింగ్స్ అనేది ఆ తీర్చుకునేటువంటి విధ విధానాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ అమ్మాయిని అయితే వార్తను వాడాడు, అంతే, అతను యూజ్ చేసుకోడు. ఈ అమ్మాయిలో తనకు కావాల్సింది ఏంటంటే మంత్లీ మంత్లీ వచ్చినటువంటి సమస్యకు వచ్చినటువంటి ఆ ఒక ఋతుస్రావం కావాల్సినటువంటి ద్రవ్యం కావాలి వీళ్ళకి.
ఓకే.
ఆవిడ ఆ హార్మోన్స్లో ఉన్నటువంటి బ్లడ్ కావాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో లైవ్ బ్లడ్ అంటారు, అప్పటికప్పుడే తీసింది కావాలి. ఆ బొటన వేలుది, హార్ట్ దగ్గరది, ఇలా చాలా సెన్సిటివ్ ప్లేసెస్ నుంచి బ్లడ్ తీస్తారు. ఆ ఒక్కొక్క దగ్గర అయితే కొరికి కూడా తీస్తారు బ్లడ్ని.
అమ్మా.
ఆ బ్లడ్ తీసుకెళ్ళి అక్కడ అభిషేకం చేస్తే ఆ అభిషేకంతో పాటు ఆ ఒక వాళ్ళకి కావాల్సినటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో వస్తుంది.
అమ్మాయి చెప్పింది, కాళికామాత పూజ చేస్తాడు రోజు, అమ్మవారికి అభిషేకం, రక్తం అభిషేకం చేస్తాడు అంటే, రక్తం అభిషేకం ఎట్లా చేస్తాడు, ఎక్కడి నుంచి తెస్తాడు రక్తం అంటే, అమ్మాయి ఏం చెప్పిందంటే తన వేలును కోసుకొని అమ్మవారికి రక్తాన్ని స- హా, ఆ అమ్మాయే చెప్పింది లైవ్ గా ఆ మాట.
అది మొదటి స్టేజ్. మొదటి స్టేజీ తనకి తానే ఇవ్వాలి. మొదటి స్టేజీ చిటిన వేలు నుంచి, చిటికిన వేలు మధ్య వేలు నుంచి మొదటి స్టేజీ తనకి తానే బ్లడ్ ఇవ్వాలి.
హా, హా, హా,
ఒకసారి కంఠం రైట్ సైడ్ నుంచి ఇక్కడి నుంచి బ్లడ్ తీసిస్తారు. అప్పుడు అమ్మవారు వారికి కొన్ని రకాల శక్తులు ఇస్తుంది.
ఓకే.
ఎదుటి వాళ్ళని ఎలా గమనించాలి, ఎలాంటి వాళ్ళని తీసుకురావాలి, అలాంటి శక్తిని ఇస్తుంది.
హా, హా,
అప్పుడు ఆ ఆడపిల్లల్ని వశం చేసుకొని ఇలా హిప్నటైజేషన్ చేసి తీసుకెళ్తారు. మనకి కనిపించేటువంటి వర్షిని కాదండి, మనకి కనపడినటువంటి పిల్లలు చాలామంది బలయ్యారు.
ఓకే.
అతనే కాదు, చాలామంది గురువులు, చాలామంది ఇట్లా పేర్లు, అడ్డమైన పేర్లు పెట్టుకొని, అంటే పేర్లు గొప్పవి, ఇలాంటి అడ్డమైన వాళ్ళు అలాంటి పేర్లు, ఆహా, ఇలాంటి అడ్డమైన వాళ్ళు అలాంటి గొప్ప పేర్లు పెట్టుకొని చాలామంది కొన్ని కొన్ని కోస్ట్ ఏరియాస్ ఉంటాయండి, ఈస్ట్ వెస్ట్ కావచ్చు, ఒరిస్సా లాంటి ప్రాంతాల్లో ఆడపిల్లలు అమ్మేటువంటి ప్రక్రియ ఉంటుంది అక్కడ.
హ్మ్. ఇలాంటి వాళ్ళు పెట్టుకోవడం గొప్ప కాదు కదా. అది అదే. హ్మ్.
కొన్ని కొన్ని అడవుల్లో పడేటువంటి కొన్ని రకాల జాతులు పిల్లలు, ఆ మనుషులు ఆ పిల్లలు పుట్టగానే అమ్మేస్తారు.
ఆ! అవును.
ఆ అమ్మేసేటువంటి తరుణంలో ఇలాంటి వాళ్ళు వెళ్ళేసి అక్కడి నుంచి పిల్లల్ని తెచ్చుకుంటారు.
హ్మ్.
వాళ్ళందరూ పబ్లిసిటీలోకి రారు.
అవును.
ఆ పిల్లల్ని తెచ్చుకొని మూడు సంవత్సరాలు పెంచుతారు.
ఓకే.
మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళకి కొన్ని రకాల చెట్టు క్రియలు ఇస్తే వాళ్ళకి ఆ పుష్పవతి అయ్యేటువంటి క్రియను ప్రక్రియ చేస్తారు. ఇది కలకత్తా ఏరియాలో బాగా ప్రసిద్ధి.
ఆహా!
కలకత్తా ఏరియాలో, ఈస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్లో ఇది చాలా ఉంటుందన్నమాట. అక్కడ ఇప్పుడు కూడా అమ్ముతారు మెడిసిన్.
ఆ!
పన్నెండేళ్ళు రాగానే వాళ్ళకి ఆ పెద్ద మనిషి అయ్యేదానికి హార్మోన్స్ లెవెల్ చేస్తారు.
ఆ హార్మోన్స్ లెవెల్ వేసి వీళ్ళకి ఋతుస్రావం వచ్చిందంటే అమ్మేస్తారు పిల్లల్ని.
ఏంటి గురువు గారు ఇదంతా నిజంగా?
అలాంటి అమ్మేసే దానికి బెంగాల్ లాంటి ఏరియాస్లో చాలా ఉన్నాయి, ఇప్పటికి కూడా ఉంది.
హ్మ్.
మధ్యప్రదేశ్, బెంగాల్, రాజస్థాన్ ఏరియాలో.
ఒకప్పుడు దేవుణ్ణి నమ్మేవాళ్ళు. దేవుడు అనుగ్రహం ఉండాలి దేనికైనా గానీ, టైమొస్తే ఏది ఆగదు అనేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు ఇప్పుడు అబ్బా!
అంటే ఫారెన్ కోళ్ళు ఉంటాయండి, ఫారెన్ కోళ్ళు ఉంటాయి.
ఆ!
అక్కడ పిల్లలు పుట్టేదానికి కూడా అలాంటి క్రియలు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంది ఐవి ఐవి సంథింగ్ ఉన్నాయి కదా, కృత్రిమ పిల్లలు, ఫారెన్ కోళ్ళనే కృత్రిమ పిల్లలు.
అవును. హ్మ్. అంటే ఇప్పుడు వీళ్ళు పిల్లల్ని కనే అవకాశం ఉంది అంటారు.
లేదు,
లేదు. మరంత బల్లగుద్ది చెప్తున్నారు?
అదే చెప్తాను.
ఆ!
ఇప్పుడు ఈవిడ మైకులో ఉంటుంది, ఎవరు కనిపించినా ఆయనే కనిపిస్తాడు.
అది. హ్మ్.
కంటికి ఎవరు కనిపించినా అదే ఎర్రచీర కట్టుకుందల్లా నా భార్య అంటారు కదా, పచ్చకామలు కమ్మినడుగు లోకమంతా పచ్చగానే ఉంటుంది కదా.
నా పెళ్ళామే అంటారు గదా! అలాగే ఉంది. అందుకే నల్ల బంగారం అని తిరుగుతా ఉంది గదా!
అయితే ఆ సమయాల్లో అడవిల్లో ఉంటూ ఎక్కడైనా ఉండి ఇప్పుడు ఒక రూమ్లో లైట్ ఆపితే కూడా ఏం తెలుస్తుందండి మీకు?
హ్మ్. హ్మ్. అవును.
తెలియదు.
అవును.
అఘోరినే కనిపిస్తాడు, మాట్లాడరు. అక్కడ ఏం జరుగుతుంది ఎవరు తెలుస్తుంది?
అబ్బా! అంతగా మార్చేసింది మొత్తం కూడా అలా మార్చేసి, ఇచ్చేసి.
మా చేసిందని చెప్పాలో మా చేశాడని చెప్పాలో కూడా తెలియదు.
ఆ! అది కరెక్టే. అసలు ఏం పిలవాలో కూడా అర్థం గాని ఇదిలో ఉండిపోయింది.
ఇక్కడ ఫైనల్గా ఏంటంటే ఈ అఘోరిని చాప్టర్ని ఇంతటితో క్లోజ్ చేస్తే చాలా మందికి ఉపశమనం దొరుకుతుంది.
ఇది క్లోజ్ చేయాలన్నా ఎవరు ముందుకు రావాలంటారు?
ఇంకొక పది మందికి ప్రభుత్వం రావాలి చొరవ చేసుకుని.
రావాలి కదా!
ప్రభుత్వం రాదు, ఎందుకంటే ప్రభుత్వాలు కొన్ని రకాల రాష్ట్రాల్లో ప్రభుత్వాల్లో ఉండేటువంటి మెయిన్ మెయిన్ లీడర్స్, ఆ లీడర్స్ దగ్గర ఉన్నటువంటి మనీకి అతను బినామీగా ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. ఓకే.